హాయ్, ఈరోజు మనం హెల్తీగా ఒక స్నాక్ రెసిపీని అయితే తయారు చేసుకుందాం. ఈవినింగ్కి the best అని చెప్పొచ్చు. అలాగే హెల్త్కి హెల్త్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి పిల్లలు ఎంతో ఇష్టపడే హెల్దీ అండ్ టేస్టీ ఈవినింగ్ స్నాక్ని అయితే ఇప్పుడు మనం తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా ఇలా మనకి మార్కెట్లో పల్సెస్ దొరుకుతాయి. ఈ విధంగా మల్టీగ్రెయిన్స్ని తీసుకొని మనం ఒక 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇవే వేసుకోవాలి అనేది ఏమీ లేదండి, ఏం దొరికితే వాటిని మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. పిల్లలు డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా స్నాక్ చేసిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇలా మనకి 6 అవర్స్ పాటు నానిన తర్వాత ఇప్పుడు మనం వీటిని కుక్కర్లో 3 విజిల్స్ వేయించుకోవాలి. చక్కగా కడిగేసుకొని ఇలా కుక్కర్లో ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని మనం విజిల్స్ అయితే వేయించుకోవాలి. మనకి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసుకోవడానికి పోపుకు కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాం. దీనికోసం ఎండుమిర్చి, అలాగే కట్ చేసిన ఆనియన్స్, ఉడికించిన కార్న్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కారం, కరివేపాకు, సాల్ట్, కొత్తిమీర, అలాగే కొంచెం జీలకర్ర. వీటితోనే మనం పోపు అయితే పెట్టుకుంటాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పీసెస్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత కట్ చేసిన మిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసిన ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని 2 తురిమిన మిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికించినప్పుడు మనం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఈ మల్టీగ్రెయిన్స్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇందులో అయితే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకొని లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న కార్న్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హెల్తీగా ఉండే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇది చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ ఈవినింగ్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.